ఉక్రెయిన్ నుంచి దాదాపు 20,000 మంది పిల్లలు కిడ్నాప్ అయ్యారని ఐక్యరాజ్య సమితిలో ఒక ముసాయిదా పెట్టారు. ఆ ముసాయిదాకి ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ ఆమోదం తెలిపింది. దీనికి 193 సభ్య దేశాల్లో 91 దేశాలు అయితే అనుకూలంగా ఓటేసాయి. ఆ ముసాయిదాకి వ్యతిరేకంగా 12 ఓట్లు పడ్డాయి. కానీ భారత్ మాత్రం ఈ ఓటింగ్కి దూరంగా ఉంది. భారత్తో పాటు బ్రెజిల్, చైనా, ఈజిప్ట్ లాంటి 57 దేశాలు దూరంగా ఉన్నాయి ఓటింగ్కి. అయితే ఇప్పుడు భారత్ దూరంగా ఉంటుందని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తారు. ఎందుకంటే అమెరికా లాంటి దేశం సుంకాలు విధించినా సరే రష్యా దగ్గర చమురుకుంటున్నటువంటి దేశం, అలాగే భారత్ రష్యా యొక్క స్నేహ సంబంధ పూర్వకమైనటువంటి పరిస్థితులు, మోదీ పుతిన్ యొక్క వ్యక్తిగత స్నేహ సంబంధమైనటువంటి విషయాలు అందరికీ తెలిసిందే కాబట్టి ఐక్యరాజ్య సమితి దీన్ని ఎక్స్పెక్ట్ చేసింది. కాకపోతే చాలా దేశాలు దీనికి వ్యతిరేకంగా ఉన్నాయి. ఇప్పటికే 6,500 మంది పిల్లలు ఇంకా అక్కడ సజీవంగా ఉన్నారు. వాళ్ళనైనా కనీసం విడిపించాలి, వాళ్ళనైనా ఇవ్వండి. వాళ్ళ యొక్క రూపురేఖలు కూడా మారిపోతాయి. 2014 నుంచి ఇప్పటి వరకు దాదాపు 10-11 సంవత్సరాలుగా ఎంతో మంది పిల్లల్ని కూడా అపహరించింది రష్యా అనే ఉద్దేశంతో జరుగుతున్నటువంటి ఈ ముసాయిదా విషయంలో రష్యా ఖండించింది. అలాగే మరికొన్ని దేశాలు బాహాటంగానే ఖండించడం జరిగింది. ఓటు కూడా వేసే వ్యతిరేకంగా, అంటే ఈ బిల్లుకి వ్యతిరేకంగా 12 దేశాలు ఓటు వేసాయి. అయితే ఇప్పుడు రష్యా ఏమంటుందంటే అంతర్జాతీయ చట్టాలను ఉల్లంఘించామనే ఆధారాలు మీరు లేకుండా నిరాధారమైనటువంటి ఆరోపణలు ఎలా చేస్తారని రష్యా మాత్రం ఖండిస్తుంది. దానికి సంబంధించి ప్రూఫ్ కూడా చూపించాలని చెప్పింది. ఇవన్నీ కూడా నిరాధారమైనటువంటి ఆరోపణలు, పిల్లల్ని కిడ్నాప్ చేసి మేము ఎటువంటి ఇది చేయలేదంటాం. ఐక్యరాజ్య సమితి ఏమంటుందంటే ఈ పిల్లల్ని విడుదల చెయ్యండి, లేకపోతే వారి భవిష్యత్తు పూర్తిగా అంధకారంలోకి వెళ్ళిపోతుంది, వారి తల్లిదండ్రులు కడుపు కోత అని ఐక్యరాజ్య సమితి అయితే చెప్తుంది. బహుశా రష్యా పిల్లల్ని కిడ్నాప్ చేసిందని మొదటి నుండి వస్తున్నటువంటి ఆరోపణలు నిజం కావచ్చు. ఎంతమంది పిల్లలు అని చెప్పలేం, కానీ ఆ పిల్లలందరినీ సురక్షితంగా ఉంచిందని ప్రపంచ దేశాలు నమ్ముతున్నాయి. రష్యా అయితే ఈ పిల్లల్ని పెంచి పోషిస్తుంది, తనే మొత్తం వాళ్ళని రష్యన్లుగా చేయడానికి కూడా చూస్తుంది. వాళ్ళకి రష్యా సభ్యత్వం ఇచ్చేసి రష్యా పౌరులుగా తీర్చిదిద్ది మళ్ళీ వీళ్ళు పెద్ద అయిన తర్వాత సైన్యంలో చేర్పించి మళ్ళీ ఉక్రెయిన్ మీద యుద్ధానికి పంపించే అవకాశాలు కూడా ఉన్నాయని చాలా దేశాలు ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్నాయి.